ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో ఎన్డీఏ కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన నాటి నుంచి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నుంచి పలువురు కీలక నేతలు పార్టీ మారేందుకు పక్కచూపులు చూస్తున్నారు. ఇప్పటికే పలువురు వైసీపీకి గుడ్ బై చెప్పి అధికార పక్షంలో చేరాలని ప్రయత్నాలు చేస్తుంటే, తాజాగా వైసీపీ ఎమ్మెల్సీ పోతుల సునీత వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి గుడ్ బై చెప్పారు. వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి చెందిన కొందరు TDP లోకి, Janasena లోకి వెళ్తారని ప్రచారం జరుగుతున్న వేళ ఊహించని విధంగా వైసీపీ ఎమ్మెల్సీ పోతుల సునీత ఆ పార్టీకి గుడ్ బై చెప్పారు. వైసీపీ రాష్ట్ర మహిళా అధ్యక్షురాలిగా ఉన్న సునీత పార్టీ సభ్యత్వంతో పాటు ఎమ్మెల్సీ పదవికి కూడా రాజీనామా చేస్తున్నట్టు ప్రకటించారు. ఈ మేరకు తన రాజీనామా లేఖని వైఎస్ జగన్ కి కూడా పంపినట్టు తెలుస్తోంది. త్వరలోనే తన భవిష్యత్ కార్యాచరణ ప్రకటిస్తానని వెల్లడించారు. ఇదిలా ఉంటే వైసీపీకి ఎంపీ మోపిదేవి వెంకట్రమణ రాజీనామా చేస్తారని ప్రచారం జరుగుతున్న సమయంలో ఆయన కంటే ముందే పోతుల సునీత రాజీనామా చేయడం గమనార్హం. ఇక పోతుల సునీత ప్రస్థానం చూసినట్టయితే బాపట్ల జిల్లా చీరాలకు చెందిన పోతుల సునీత 2017లో ఎమ్మెల్సీగా ఎన్నికయ్యారు. 2019 ఎన్నికల తర్వాత మరో 3 ఏళ్ల సమయం ఉండగానే ఆమె తన పదవికి రాజీనామా చేశారు. అయితే 2021లో ముఖ్యమంత్రి ys Jagan Mohan Reddy ఆమెకి ఎమ్మెల్యే కోటా కింద ఎమ్మెల్సీగా అవకాశం కల్పించారు. ఆ పదవీ కాలం 2023 మార్చితో ముగియబోతుండగా మరోమారు ఎమ్మెల్సీగా అవకాశం ఇచ్చారు. అయితే ఎన్నిసార్లు జగన్ సునీతకి అవకాశం ఇచ్చినప్పటికీ ప్రస్తుతం రాష్ట్రంలో వైసీపీ అధికారంలో లేకపోవడంతో ఎన్డీఏ కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన నేపథ్యంలో ఆమె ఎమ్మెల్సీ పదవికి రాజీనామా చేశారు. ఇదిలా ఉంటే ఇప్పటికే మంగళవారం నాడు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి ఏలూరు మేయర్ దంపతులతో పాటు కీలక నేతలు రాజీనామా చేశారు. తాజాగా పోతుల సునీత కూడా రాజీనామా చేయడంతో సునీత ఏ పార్టీలో చేరబోతున్నారు అనే దానిపై ప్రస్తుతం ఆసక్తికర చర్చ జరుగుతోంది. గతంలో ఆమె TDP లో పనిచేయడంతో మళ్లీ TDP లోకే వెళ్తారా అనేది ఆసక్తిగా మారింది.